ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా narasaraopet పట్టణంలో ఉచిత రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు 120 మంది రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చారు. స్థానిక వాగ్దేవి డిగ్రీ కళాశాల, ఎస్ఎస్ఎన్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని Indian Red Cross Society Kanjula Jaganmohan Reddy, Kapalavayi Vijay Kumar, BJP నాయకులు పాల్గొన్నారు. రక్తాన్ని సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి రక్తాన్ని సేకరించి రెడ్ క్రాస్ సొసైటీకి పంపించినట్లు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. ప్రతి సంవత్సరం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం రోజున రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 73వ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ narasaraopetలో రెడ్ క్రాస్ తరపున బత్తుల మురళీ గారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. 3 చోట్ల ఎస్ఎస్ఎన్ కాలేజీలో, వాగ్దేవి కాలేజీలో, జేఎన్టీయూ కాలేజీలో, 3 కాలేజీల్లో కూడా బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ డొనేషన్ అంటే ఒక రకంగా ప్రాణదానమే. బ్లడ్ ద్వారా మన శరీరంలో ఒక భాగాన్ని ఇస్తున్నాం అన్నమాట. సో ప్రజలందరూ కూడా ఇది గమనించి ఎప్పుడూ కూడా బ్లడ్ కొరత లేకుండా చూడాల్సిన కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారత ప్రధాని, మూడోసారి ప్రధానిగా అయినటువంటి మన నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు యావత్ భారతదేశం మొత్తం కూడా బ్రహ్మాండంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటా ఉంది. ఎందుకంటే మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపు గాంధీ గారి స్ఫూర్తితో మరి క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలని, అలానే దేశం సార్వభౌమాధికారం సాధించాలంటే అందరూ కలిసి ఉండాలని, మరి అలానే మరి ప్రపంచ దేశాల్లో కూడా వాళ్ళ మోడీ గారు అనే వ్యక్తి ఏ దేశానికి వెళ్ళినా మరి రెడ్ కార్పెట్తో స్వాగతం పలికేటటువంటి పరిస్థితి ఉన్నందువలన ఇవాళ ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో అయినా సరే భారతీయుడు జీవిస్తున్నాడు, నివసిస్తున్నాడు అంటే I'm Indian అని గర్వంగా చెప్పుకునేటటువంటి పరిస్థితికి ఇవాళ మోడీ గారు తీసుకొచ్చినందుకు మరి మేము ఆయన మీద ఉన్నటువంటి అభిమానంగా మరి వాళ్ళ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అన్నటువంటి స్లోగన్తో మరి వాళ్ళ ఎన్నో వేల మంది రక్తదానం చేస్తున్నారు.
ప్రధానమంత్రి గారు మోడీ గారు మన భారతదేశానికి ఉండటం మనం భారతీయులు గౌరవంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక రెండో దేశంగా తయారు చేశారు. కరోనా టైంలో 130 కోట్ల మందికి వ్యాక్సిన్ ఇచ్చి చేపించిన ఆయన ఒక్కడే ప్రపంచంలో మహా వ్యక్తి.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా అదేవిధంగా ఎస్ఎన్ కాలేజీలో వీళ్ళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎస్ఎస్ఎన్ కాలేజీలో, వాగ్దేవి కాలేజీలో, అదేవిధంగా జేఎన్టీ కాలేజీలో దాదాపు 200 నుంచి 300 మంది బ్లడ్ బాటిల్ తీయటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని రెడ్ క్రాస్ సొసైటీ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ, జనసేన, అదేవిధంగా యువమోర్చా వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవ్వడం జరిగింది. ఒక మంచి వ్యక్తి, మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు అంటే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ అదేవిధంగా విశ్వకర్మ పుట్టినరోజు కూడా ఇవాళ జరుపుకోవడం అనేది చాలా ఘన విజయం. ఈ రెండు కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తున్న మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, నరేంద్ర మోడీ గారి అడుగుజాడలు నడుస్తూ అందరం కూడా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు media సోదరులకి, అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.